హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మా కొండకి జునుముల కోసం అయితే వెళ్తున్నాం.
మా
పొట్టి కొండ ఎక్కలేక ఎక్కలేక ఎక్కుతుంది. ఈ సంవత్సరం ఎక్కువగా జునుములు అయితే హార్వెస్ట్ చేసుకుంటున్నాం.
ఆ పక్కన
పక్కనే సోలు జొన్న వేసుకున్నాం. జొన్న అయితే పండిపోయింది, సోలు అయితే ఇంకా పండలేదు.
జునుములు
జునుములు చాలా ఎక్కువగానే కాసాయి. మా పొట్టి విసిగిపోకుండా మొత్తం ఏరిన తర్వాత జునుములు అయితే ఇవి.
ఉంది. ఇవి
జొన్నలు అయితే ఎక్కువ దొరకలేదు, పందులు కోతులు కలిసి సర్వనాశనం చేసి.
ఇవి
ఇవే కావు, సోలును కూడా వదలడం లేదు, తినేస్తుంది.
ఇందాక
ఇందాక ఏరుకున్న జునుములను అయితే పచ్చివి ఎండువి వేరు చేస్తుంది. పచ్చి ఉడకబెట్టుకొని తింటే టేస్ట్ గాను ఉంటాయి, హెల్త్ కి చాలా మంచిది.
ఉంది. హైబ్రిడ్
హైబ్రిడ్ మిరపకాయలు లాస్ట్ మంత్ వీడియోలో మీకు చూపించాను.
చాలా
చాలా మొక్కలను అయితే నాటుకున్నాము, కానీ కోతుల వల్ల మొక్కలు అయితే ఇరిగిపోయాయి. ఈ ఒక్క మొక్కని కోతుల బారి నుండి కాపాడుకున్నాం. మా సోలు అయితే ఈ విధంగా ఉన్నాయి. పండేటప్పటికి మా చేతికి వస్తాయో రావో తెలియదు.
మా
పొట్టు అయితే పందులు కోతులు తిని వదిలినవి ఇరుపుకుంటుంది.
కొండ
కొండద రుడిసినవి అంతే అలానే తింటూ ఉంటాయి. ఇరిసిన జొన్నను అయితే రాయి దగ్గర కుప్పేసి తొక్కనైతే తీస్తుంది. కొన్ని అయితే లేతగా ఉన్నాయి, వాటిని అయితే కాల్చుకుంటున్నాం.
మధ్యాహ్నం
మధ్యాహ్నానికి అన్నం అయితే తీసుకొని రాలేదు, వీటిని తినే సరిపెట్టుకుంటాం. ఇలా ఈ జొన్నల్ని కాల్చుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటాయి.
మా
పూర్వీకులు ఈ జొన్నతో జొన్న అంబలి, జొన్న రొట్టెలు చేసుకొని తినేవారంట. అందుకేనేమో అంత స్ట్రాంగ్ ఉండేవారు. ఉడకబెట్టి తినడం కన్నా కాల్చుకొని తింటే హెల్త్ కి చాలా మంచిది. మా ఊర్లోనైతే చిన్న వాళ్ళ నుండి పెద్దవాళ్ళ దాకా అయితే కాల్చుకొని అయితే తింటారు.
ఇది
ఈ రోజు హార్వెస్ట్ చేసుకున్నవి అయితే జొన్నలు, జునుములు, మిరపకాయలు.
ఈరోజు అంతే.
అంతేకాకుండా కూర కోసం అయితే గుమ్మడికాయనైతే తీసుకెళ్తున్నాం. ఈవినింగ్ అయితే అయ్యింది, మేము ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ అయితే చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please subscribe. Thank you. Bye.